మీ మీకు ఏమైంది? ఏ ఆ లైన్ ఎందుకు ఆలోచించలేదు? ఈ లైన్ ఎందుకు ఆలోచించాలి? అంటే ఒక ఫ్యాషన్ అయిపోయింది ఈ ఈ మధ్యకాలంలో ప్రభుత్వాలు కానీ నాయకులకు కానీ అధికారులు కానీ ఒక ఫ్యాషన్. ఏదైనా ఒక యూనిక్గా ఏదో ఒకటి చేసి ఏదో సృష్టించాలి, ఏదో ఇబ్బందులు పెట్టాలి, పెడితే మనం ఏదో ఇది అనుకోని అనుకోని ఎందుకు కొద్దిగా ఇప్పుడు అందరికీ చట్టం ఒకటే, నేను కాదనలేదు. సామాన్యుడికి, పేదవాడికి, చిన్నవాడికి, పెద్దవాడికి ప్రజాస్వామ్యంలో చట్టం అనేది అందరికీ ఒకటే. నేను నాకు దాని దగ్గర ఏం లేదు. కానీ సందర్భాలు, సమయాలు, పరిస్థితులు వాటిని కూడా మనం ఆలోచన చేసుకోవాలి. నువ్వు ఫేవర్ చేయక్కర్లే, కానీ వాస్తవ పరిస్థితులు ఆలోచన చేసుకొని ఆ పరిస్థితుల ప్రకారం ప్రవర్తించాలి. నేనైతే ఈ ఈ ఇష్యూలో మనం జరిగిన ఇప్పుడు జరుగుతున్న మోహన్ గారు మోహన్ బాబు గారి తాలూకా ఇష్యూలను కూడా ప్రభుత్వం తొందరపాటు పడింది అనేది నా తాలూకా అభిప్రాయం. ఏమనంటే అనొచ్చు, పోలీసు వాళ్ళు తీసుకుని పోలీసు పోలీసు ఎలా తీసుకుంటుంది? ప్రభుత్వంతో నిర్ణయాలు ఉంటేనే పెద్దవాళ్ళని ఎలాంటి మీద ఏమైనా జరిగినప్పుడు పోలీసు వచ్చి రియాక్ట్ అవుతుంది. మా తాలూకా మా తాలూకా ఒత్తిళ్ళు, మా తాలూకా ఇన్వాల్వ్మెంట్లు, మా తాలూకా పరిస్థితులు పెగపెట్టే పోలీసు వచ్చి రియాక్ట్ అవుద్ది. ప్రభుత్వం పెద్దలు ఆలోచన చేసుకోవాలి. సున్నితమైన విషయాల్ని సున్నితంగా పోవాలి తప్ప అధికారులు ఉంటే అధికారులు పోతాయి, అది కాదు కదా. నేనైతే దీన్ని పూర్తిగా ఈ తొందరపాటు చర్య, ఈ తప్పిదనం, ప్రభుత్వం తాలూకా తప్పిదనం, ప్రభుత్వం తొందరపాటు చర్య అనేది నా తాలూకా అభిప్రాయం దీంట్లో. దీన్ని.